నమస్తే. మన సమాజ నిర్మాణంలో స్థూలంగా నాలుగు వర్ణాల వారు ఉన్నారు. వీరిలో ప్రతి ఒక్కరికి విడిగా ఒక్కో బాధ్యత ఉంటుంది. అది కాకుండా ఎక్కడ ఏ ఉత్సవం, శుభకార్యం, పూజలు, వ్రతాలు జరిగినా అందులో ప్రతి ఒక్కరి భాగస్వామ్యము ఉండేది. అంటే ఆ పనిలో అందరూ కలిసేవారన్నమాట. ఇటీవల ఒక పూజ చేయడం కోసం, పూజ గురించి ఆలోచించడం కోసం ఒక సమావేశాన్ని నిర్వహించారు. పూజకు కావలసిన సామాగ్రి, పువ్వులు కావాలి అని చెప్పేసి ఒక ఆయన అంటే, అబ్బే కొనక్కర్లేదు, అందరిళ్లలోనూ ఉన్నాయి కదా, తెంపుకొని వస్తే సరిపోతుంది అని మరొక ఆయన అభిప్రాయం. ఒక గంట నాదస్వరం వాళ్ళని పిలిపిస్తే మంగళకరంగా ఉంటుంది కదండి. అబ్బే ఏమక్కర్లేదండి, నా దగ్గర సీడీ ఉంది, అది పెట్టేస్తే సరిపోతుంది, మళ్ళీ వేరేగా వాళ్ళని పిలవడం ఎందుకు? మరి వంట వాళ్ళని పిలుద్దామా? ఉన్నవాళ్ళు ఎంతమంది అండి, ఈ పాటి దానికి వంట వాళ్ళు ఎందుకు, మనమంతా తలా ఒక ఐటెం చేస్తే సరిపోతుంది, ఇవాళ రేపు వంట వాళ్ళు చాలా ఖరీదైపోయారు అంటూ మరొక ఆయన అందుకున్నాడు. సరే మరి కనీసం పని వాళ్ళకైనా అన్నదానం, ప్రత్యేకంగా అన్నదానం పెద్దగా ఏం అవసరం లేదండి, ఎలాగో అందరూ ప్రసాదాలు చేస్తారు, అదేదో వాళ్ళకే ఇచ్చేస్తే సరిపోతుంది. ఇప్పుడు భోజనాలు, వడ్డింపులు ఇవన్నీ ఎందుకండి, నీళ్ళు, ప్లేట్లు ఇవన్నీ చాలా ఖర్చుతో కూడుకున్నది, ఆ ప్రసాదమే ఒక గరిటె ఎక్కువేస్తే సరిపోతుంది అంటూ మరొక ఆయన అభిప్రాయాన్ని వెళ్ళబుచ్చాడు. ఇది ఒక గుడికి చెందినటువంటి ఉత్సవానికి సంబంధించినటువంటి సమావేశం. ఒక గుడిలో కానీ ఒక ఊర్లో కానీ ఒక ఉత్సవం వంటిది జరిగితే దాని పట్ల కింది వర్గాల వారికి, కష్టజీవులకు కొన్ని ఆశలుంటాయి. ఇంకేం లేకపోయినా కనీసం కడుపు నిండా తినవచ్చు అని ఆశిస్తారు వాళ్ళు. అంతేకాకుండా చాకలి, మంగలి, కమ్మరి, కుమ్మరి, వడ్రంగి, మేదరి ఇలా ఒక్కటేమిటి అన్ని వృత్తుల వారికి ఆ ఉత్సవంలో భాగస్వామ్యం ఉండేది. వివిధ కుల వృత్తుల వారిని పిలిచి కార్యమయ్యాక భోజనం, బట్టలు, దక్షిణ పెట్టి పంపించేవారు. పోనీ బట్టలు భోజనం లేకపోయినా కనీసం పిలిచి ఇంత దక్షిణ ఇచ్చి పంపిస్తే ఆ కుల వృత్తి బతుకుతుంది కదా. ఇప్పుడు మమ్మల్ని ఎవరు పిలుస్తున్నారమ్మా అనే మాట ఇప్పటికే చాలామంది నోట వినిపిస్తుంది. ఇలా చిన్న చిన్న కుల వృత్తుల్ని మనం నిర్లక్ష్యం చేస్తే అవి ఎన్నాళ్ళుంటాయి? మనం మాట్లాడుకునేటప్పుడు తాటాకు పందిళ్ళ గురించి, ఆకుపచ్చని తోరణాల గురించి, కర్పూర దండల పరిమళాల గురించి, మంగళ వాయిద్యాల గురించి మాట్లాడుకుంటూ అవేవి కనిపించడం లేదని వాపోతాం. కానీ వాటిని వెనక్కి నట్టేస్తున్నది ఎవరు? మనం కాదా?
వంటలు చేసుకుంటూ అదే జీవనాధారంగా బ్రతికే వాళ్ళు ఉన్నారు. పూలు అమ్ముకునే వాళ్ళు ఉన్నారు, పళ్ళు అమ్ముకునే వాళ్ళు ఉన్నారు, కొబ్బరికాయలు అమ్ముకునే వాళ్ళు ఉన్నారు. మనతో పాటు వీళ్ళందరూ బ్రతకాలి, వాళ్ళు కూడా కడుపు నిండా తినాలి, వారు కూడా సుఖంగా ఉండాలి. ఆ కారణం చేతే వారందరినీ మన కార్యంలో భాగస్వామ్యం చేయాలి. నిజానికి వీరంతా లేకపోతే మన పని పూర్తి కాదు. అలాంటిది వీరందరినీ దూరం పెట్టి అన్నీ మనమే చేసుకుంటే దాని పరమార్థం ఏముంటుంది? నిజానికి వ్రతాలు, పూజలు పురోహితులు చేయాలి. ప్రతిగా వారికి భోజనం పెట్టి, చీర పెట్టి, దక్షిణ ఇచ్చి నమస్కరించి పంపాలి. దానికి బదులుగా నేడు మనం టేప్ రికార్డు పెట్టి పూజలు చేసుకుంటున్నాం. అక్కడెక్కడో అండమాన్లోనో అమెరికాలోనో పూజారులు దొరకలేదు అంటే ఏమనుకోవచ్చు. కానీ మన దేశంలో, మన రాష్ట్రంలో, మన ఇంటి చుట్టుపక్కల వీరంతా ఉంటూ ఉన్న ఎవ్వరిని ఇన్వాల్వ్ చేయకుండా అన్నీ మనమే చేసుకొని ఆ నాలుగు డబ్బులు మిగిలి చేసుకుంటే మనం కార్యం చేసిన ఫలితం ఏముంటుంది? పూజలు, వ్రతాలు, ఉత్సవాలు వంటివి సామాజిక సంబంధాలను పెంపొందించేసేవిగా ఉండాలి. సామాజిక సంబంధాలను పెంపొందింపజేసేవిగా ఉండాలి. ఆ కార్యాల ద్వారా మిగతా వృత్తుల వారందరికీ జీవనోపాధి దొరుకుతుంది. అందుకనే అందరి భాగస్వామ్యంలో ఆ శుభకార్యాన్ని పూర్తి చేసి సర్వేజనా సుఖినో భవంతు అని మనసారా కోరుకుంటాం. చిన్న చిన్న వృత్తుల వాళ్ళు చిన్న చిన్న ఆదాయాలతో జీవితం గడిపేవారిని ప్రోత్సహించాలి. మన గ్రామంలో, ఊర్లలో జరిగేటటువంటి ఉత్సవాలలో వారిని భాగస్వామ్యం చేయాలి. ఈ విధంగా ఎన్నో కుల వృత్తుల్ని బ్రతికించాలి. ఉత్సవాలు సామాజిక సంబంధాలను బలోపేతం చేయాలి.